టీవీల్లో రియాలిటీ షోల స్థాయి గురించి ప్రత్యేకంగా వివరించనవసరం లేదు. దిగువ స్థాయి లేకి మాటలను, ద్వంద్వార్థపు మాటలనే కామెడీగా చూపించడం వాటి రూపకర్తలకు అలవాటుగా మారింది. ఈటీవీలో ప్రసారమయ్యే jabardasth విషయంలో హద్దులే లేవనే విమర్శలున్నాయి. మరి టాప్ రేటింగ్స్తో సాగిపోతున్న ఈ కార్యక్రమాన్ని ఫాలో అవుతున్నాయి మిగతా రియాలిటీ షోలు కూడా. మరి వీటిని రెగ్యులర్గా చూసేవాళ్లు ఎలా భరిస్తున్నారో కానీ రిమోట్తో ఛానళ్లు మారుస్తూ అప్పుడప్పుడు వీటిని వీక్షించే సగటు ప్రేక్షకులు మాత్రం వీటిలోని లేకితనాన్ని, నీచస్థాయి మాటలను చూసి డంగైపోతున్నారు. ఈ బూతులు ఏదో పూర్తిగా సృజనాత్మక కల్పన కూడా కాదు. ఎదురుగా ఉన్న ఆడవాళ్ల మీదే రెచ్చిపోయి ద్వంద్వార్థపు మాటలు మాట్లాడుతున్నారు ఈ రియాలిటీ షోల్లోని పార్టిసిపెంట్స్. ప్రముఖ యాంకర్లు కూడా ఈ దాడికి మినహాయింపు కావడం లేదు. ఇదివరకు ఓ టీవీ షోలో anchor anasuya రేష్మీలపై ద్వంద్వార్థపు జోకులు ఎక్కువగా వినిపించేవి. మరి అదే హిట్ ఫార్ములా అనుకున్నారో ఏమో కానీ ఇప్పుడు ఇతర షోల్లో కూడా ఇదే తీరు కొనసాగుతోంది. అయితే ఇలాంటివి తమ మీద ప్లే అవుతున్న దిగువ స్థాయి హాస్యానికి ఆ యాంకర్లు కూడా పడి పడి నవ్వుతున్నారు. ఇలా నవ్వుతూ నవ్వుల పాలవుతున్నారు ప్రముఖ టీవీ యాంకర్లు లాస్య, శ్రీముఖిలు. చక్కటి మాట తీరుతో, స్పాంటేనియస్ రెస్పాన్స్తో ఈ అమ్మాయిలు యాంకర్లుగా తమ ప్రత్యేకతను చాటుకున్నారు. వీరి కోసం ఒక్క ఛానల్ అని కాకుండా అన్ని ఛానళ్ల వాళ్లు పోటీలు పడే పరిస్థితి. ఇదంతా వీరి వ్యక్తిగత ప్రతిభకు నిదర్శనమనుకోవాలి. అయితే వీళ్లపై దిగువ స్థాయి భాషను ఉపయోగిస్తున్నారు ఈ కార్యక్రమంలో పాల్గొనే ఇతర మేల్ యాంకర్లు, పార్టిసిపెంట్లు. ఈ మాటలు ఒక్కొక్కసారి మరీ నీచ స్థాయిలో ఉంటున్నాయి. హాస్యం పేరుతో నాటు పదాలను ఉపయోగించడం అలవాటైపోయిందే. మామూలుగా ఇలాంటి పదాలు ఉపయోగిస్తే ఏ అమ్మాయి అయినా పళ్ళు రాలగొడుతుంది. కానీ లాస్య, శ్రీముఖిలు మాత్రం ఎంతకు మించిన హాస్యం లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు.